హలో అందరికీ, హై ప్రోటీన్ గల దాల్ కిచిడి ఎలా చేయాలో ఒకసారి చూడండి. ముందుగా పప్పుని, పెసరపప్పుని సమ సరి సమానంగా తీసుకొని అందులో మిగతా పప్పులన్నీ హాఫ్ హాఫ్ తీసుకొని మంచిగా కడిగి వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా క్యారెట్ కూడా ఉంటే వేసుకోండి. ఇప్పుడు అవైలబుల్లో లేక వేయలేదు. ఆనియన్స్, టమాటాలు, కరివేపాకు, బిర్యానీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి, బిర్యానీ ఆకు, ఉప్పు, కారము, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపు, ఆవాలు, జీలకర్ర, కొన్ని మిరియాలు. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది కాగాక అందులో అన్నీ మనం బిర్యానీ స్పైసెస్, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్, ఆ తర్వాత కరివేపాకు. ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం వేగగానే మనం కట్ చేసుకున్న ఆలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి అందులోనే. ఆనియన్స్ ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. ఆ తర్వాత అందులోనే మనం కట్ చేసుకున్న టమాటా వేసుకోవాలి. ఇలా టమాటాలు టూ మినిట్స్ వేగిన తర్వాత ఉప్పు, కారము, పసుపు వేసుకోవాలి. అందులోనే మనం కడుక్కున్న పప్పు బియ్యం అన్నీ వేసుకోవాలి. పప్పు బియ్యం వేసిన తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ కొలత చెప్తానండి. ఏ గ్లాస్తోనైతే మనం పప్పు బియ్యం కొలుసుకుంటామో అదే గ్లాస్తోని ఒక సెవెన్ గ్లాసెస్ వాటర్ పోసుకొని విజిల్ పెట్టుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇదండి మన దాల్ కిచిడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.